Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. ఈ దిన పాఠ్యాంశంలో పరలోక రాజ్య మర్మములు ఉపమానం పదిహేను తలాంతులు అనే అంశమును ధ్యానిద్దాము. దేవుని వాక్యమును జాగ్రత్తగా విని మేలు పొందుకుందాం. దేవుని సేవ ఎడల కాంక్షతో మేము చేయుచున్న ఈ చిన్న పరిచర్యలో మీరు పాలు పొందండి, దేవుని దీవెనలు పొందండి. నేటి వాక్యం మత్తయి ఇరవై ఐదు పద్నాలుగు నుండి ముప్పై వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును శ్రద్ధగా విందాం. యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చి జరగబో సూచనలను ఆయన శిష్యులతో ఈ విధంగా చెప్పెను. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి ఇరవై నాలుగు పదమూడు పద్నాలుగు. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్యసువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చునని చెప్పెను. చివరిగా పరలోక రాజ్యమును గూర్చి తలాంతులు అనే ఉపమానమును గూర్చి బోధించెను. పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండెను. అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చి వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగుననే రెండు తీసుకున్నవాడు మరి రెండు సంపాదించెను. ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి ఆ తలాంతును దాచిపెట్టెను. బహుకాలం గడిచిన తర్వాత యజమానుడు తిరిగి వచ్చి ఆ దాసుల యొద్ద లెక్క చూచుకొనెను. ఐదు తలాంతులు తీసుకున్నవాడు యజమానితో, అయ్యా, నీవు ఇచ్చిన ఐదు తలాంతులకు మరి ఐదు తలాంతులు సంపాదించితినని చెప్పెను. మత్తయి ఇరవై ఐదు ఇరవై ఒకటి. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందమని అతనితో చెప్పెను. అలాగే రెండు తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా, నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అవిగాక నేను మరి రెండు తలాంతులను సంపాదించితినని చెప్పాను. అతని యజమానుడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. తరువాత ఒక తలాంతు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయవాడవను, చల్లని చోట పంట కూర్చుకుని వాడవను అయిన కఠినుడవని నేను ఎరుగుదును. గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకో అని చెప్పాను. మత్తయి ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు. యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడను, చల్లని చోట పంట కూర్చుకుని వాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసింది కదా, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకునిందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఇయ్యుడి. మత్తయి ఇరవై ఐదు ఇరవై తొమ్మిది ముప్పై. కలిగిన వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. మరియు పనికిమాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండుననెను. ఈ ఉపమానములో ఒక మనుష్యుడు యేసుక్రీస్తు, దేశాంతరమునకు పోవుట యేసుక్రీస్తు ఆరోహణము, దాసులు సంఘ పరిచారకులు, ఆయన ఆస్తి ఆయన విడిచిపెట్టి వెళ్ళిన సువార్త సేవా పరిచర్య, తలాంతులు కృపావరములు, పరిశుద్ధాత్మ వరములు, ఫలములు, సామర్థ్యము ఆత్మలను రక్షించు వరము. గలతీ రెండు ఎనిమిది తొమ్మిది. సున్నతి పొందిన వారికి అపొస్తలుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే అన్యజనులకు అపొస్తలుడవుటకు నాకును సామర్థ్యము కలుగజేసెనని అపొస్తలుడైన పౌలు తెలియజేశాడు. దేవునికి మన శక్తి సామర్థ్యాలు, హృదయ స్థితి అంతా తెలుసు కాబట్టి ఎవని సామర్థ్యం చొప్పున వానికి తలాంతులు ఇచ్చి యజమానుడు దేశాంతరం వెళ్ళాడు. ఐదు తలాంతులను తీసుకున్న దాసుడు వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులను సంపాదించాడు. రెండు తలాంతులను తీసుకున్నవాడు మరి రెండు సంపాదించాడు. ఒక తలాంతు తీసుకున్న దాసుడు దానిని భూమిలో పాతిపెట్టాడు. యజమాని తిరిగి వచ్చి ఇచ్చిన తలాంతులకు వారిని లెక్క అడిగినప్పుడు ఐదు తలాంతులకు మరి ఐదు తలాంతులు, రెండు తలాంతులకు మరి రెండు తలాంతులు సంపాదించిన దాసులను, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదనని నీ యజమాని సంతోషములో పాలు పొందుమని వారిద్దరికీ చెప్పాడు. ఒక తలాంతు తీసుకున్న దాసుడు దేవునికి విరోధి, అపవాది అనుచరుడు. కావున మంచి నేలలో మంచి విత్తనములు విత్తిన విత్తువాడైన మనుష్య కుమారుని నీవు విత్తని చాట కోయివాడు అని అంటున్నాడు. ఆ ఒక్క తలాంతును భూమిలో పాతిపెట్టాడు. భూమి, పొలము లోకమునకు అపవాదికి సాదృశ్యం. అందుచే అబద్ధాలకు జనకుడుగా లోకములో జోగుతూ ఆ ఒక్క తలాంతును కూడా దేవుని మహిమార్థముగా వాడలేదు. యజమాని లెక్క అడిగి, సోమరివైన చెడ్డదాసుడా, పనికిమాలిన దాసుడా, నా గూర్చి నీవు ఎరుగుదువా అని గుండెలు పిండేసే ప్రశ్న.
మనపై దినదినము నూతనముగా పుట్టుచున్న వాత్సల్యము గల దేవుని నీవు కఠినుడవు అని అంటున్నాడు. సామెతలు పదహారు ఇరవై ఏడు. పనికిమాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును, వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్లున్నది. యజమానుడు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచిన నేను వడ్డీతో సహా తీసుకొందును, ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి పది తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. ఉన్న ఒక్క తలాంతును కూడా కాపాడుకొనక దుర్వినియోగం చేస్తే అది నీ యొద్ద నుండి పూర్తిగా తీసివేయబడుతుంది. నీవు పనికిమాలిన దాసుడుగా వ్యర్థుడుగా మిగిలిపోతావు. నీ కొరకు పాతాళము నోరు తెరచుకొని కనిపెట్టుకుని ఉండి నిన్ను ప్రాణాలతోనే మృంగివేస్తుంది. ప్రభువు మనకు అప్పగించిన పరిచర్య నెరవేర్చుకున్నటకు జాగ్రత్త పడాలి. నీవు కొంచెములో నమ్మకముగా ఉంటే నీ జాగరూకత, శ్రద్ధ దేవుడు గుర్తించి నిన్ను అనేకమైన వాటి మీద అధికారిగా నియమిస్తాడు. భళా నమ్మకమైన మంచి దాసునిగా నీవు గుర్తించబడతావు. తలాంతులు దేవుడే అనుగ్రహిస్తాడు. వాటిని దేవుని మహిమ కొరకు వాడాలి. వాటిని డబ్బుతో కొనలేము. తలాంతులను బట్టి అతిశయపడి వాటిని దుర్వినియోగం చేసి దేవునికి విరోధంగా జీవిస్తే నీ యొద్ద నుండి తీసివేయబడతాయి. అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకునినందున నీ వెండి నీతో కూడా నశించునుగాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవని గారడీ సీమోనుతో చెప్పెను. ఆ ఒక్క తలాంతు భూమిలో దాచిపెట్టకుండా సాహుకారుల యొద్ద ఉంచాలంటే అతడు సువార్త సేవ స్వయముగా చేయకపోయినా ఆ సామర్థ్యము గల సేవకులకు అప్పగించాలి. ఇలా సేవా పరిచర్యను కొనసాగించి ఆత్మల రక్షణ అనే తలాంతులను సంపాదించాలి. మత్తయి తొమ్మిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. దేవుని వరము, సామర్థ్యము, తలాంతు ఇవన్నీ దేవుడు అనుగ్రహించు రక్షణను గూర్చి చెప్పబడినవే. అమూల్యమైన క్రీస్తు రక్తమును వెల చెల్లించి కొనబడినవే. రక్షణ మహా విలువగలది. మనం పొందుకున్న సామర్థ్యముతో అనేక మందిని దేవుని కొరకు సమర్థవంతులుగా సిద్ధపరచాలి. మన తలాంతుల ద్వారా అనేక మంది దేవుని తట్టు త్రిప్పబడి ఆశీర్వదించబడాలి. తలాంతులను దేవుని కొరకు సద్వినియోగపరచాలి. లేకపోతే దేవుడు తీసివేస్తాడు. ఎంతటి ప్రవక్తలైనా దేవుని ఆత్మ కోల్పోతే సోదెగాండ్రుగా మారిపోతారు. సోదెగాడు బిలాము వలె దేవుని తీర్పునకు లోనవుతారు అని వాక్యం సెలవిస్తుంది. సోమరి అయిన చెడ్డదాసుడు ఆ ఒక్క తలాంతును కూడా దేవుని కొరకు వినియోగించక ఆత్మీయ అంధత్వంతో విలువైన సామర్థ్యమును తృణీకరించాడు. మూర్ఖత్వంతో ఇదిగో నీది నీవు తీసుకో అని నిర్లక్ష్యంతో పోగొట్టుకున్నాడు. వీడు నాబాలు వంటివాడు. మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయం మూడు పదిహేడు ఇరవై ఐదు. చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడై ఉండెను. మన యజమానుడు బహు పనికిమాలినవాడు. అతని పేరు నాబాలు, గుణము మోటుతనము. అతడు దుష్టుడై ఉన్నందున దేవుని ఉగ్రతతో మొత్తబడి చనిపోయెను. ఆ పనికిమాలిన చెడ్డదాసుడు వెలపటి చీకటి అనే నరకములోనికి త్రోసివేయబడ్డాడు. దేవుడు విద్య లేని పామరులనైనా దేవుని ఆత్మవరములతో నింపి ఆయన సేవా పిలుపునిస్తే సీమోను పేతురు వలె దేవునికి లోబడి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాలి. అప్పుడే మనుషులను పట్టు జాలరులుగా మార్చబడతారు. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఎవరినీ త్రోసివేయడు. ఆయన తన బిడ్డలనందరినీ ఏదో ఒక తలాంతు గాని లేక అనేకమైన తలాంతులను గాని ఇస్తాడు. అయితే దానిని గ్రహించి కృతజ్ఞతా బుద్ధితో ఘనపరిచి దేవుని కొరకు విరివిగా ఉపయోగించాలి. అప్పుడే దేవుని చేతిలో ఘనమైన పాత్రగా వాడబడతాము. ఇంకను అనేకమైన ఆధిక్యతలను దేవుడు అనుగ్రహించి ఆయన నామమును హెచ్చించుకుంటాడు. అయితే నాలో ఏ ప్రత్యేకత లేదు అని దేవుని నిందించకూడదు. ఇవ్వబడిన దానిని కూడా కోల్పోతాము. పాటలు పాడే తలాంతు, వాయిద్యాలు వాయించే తలాంతు, కళలను ప్రదర్శించే తలాంతు ఏదైనా అన్యాచారములకు కాకుండా దేవుని కొరకు వాడబడాలి. వాక్య పఠనము, బోధన, ప్రార్థించే తలాంతు, సాక్షిగా జీవించే తలాంతు దేని గూర్చి అసహ్యపడ వీలు లేదు. దేవుని మహిమ కొరకు వాడాలి. సండే స్కూల్ పరిచర్య, నూతన విశ్వాసులకు సలహాదారివా, కాపరివా, సంఘ పెద్దవా, విశ్వాసివా, నీ చేతికి వచ్చిన ఏ తలాంతునైనా శక్తివంచన లేకుండా దేవుని కొరకు వాడబడి దేవుని మహిమపరచాలి. యవ్వనులను రక్షణలోనికి నడిపించుట నీ తలాంతైతే వారి సాక్ష్యాలు బయటకు బహిర్గతం చేయకూడదు. విశ్వాసుల గోప్య విషయాలు అపనమ్మకమైన కాపరిగా బహిర్గతం చేయకూడదు. చిన్న కుటుంబ సాక్ష్యం. మా తండ్రి గారు బలమైన ఆత్మల భారము కలిగి వీరభద్రపురములో సంఘములోను సంఘము వెలుపల విరివిగా సేవలో పాల్గొంటూ యవ్వన ప్రాయములో ఆయన పొందుకున్న రక్షణ భాగ్యమును నశించిపోతున్న అనేక యవ్వన కుమారులను దేవుని తట్టు త్రిప్పుటకు ప్రత్యేకమైన కార్యక్రమములను చేపట్టి ఉపవాసముతో వారి నిమిత్తం ప్రార్థించి దేవుని వద్దకు నడిపించారు. వారు పశ్చాత్తాపంతో పాపాలు ఒప్పుకొని అంగలార్పు ప్రార్థనలతో రక్షణ పొందుకున్నారు. దేవునికి తమ జీవితాలు సరెండర్ చేసి వారు రహస్య జీవితంలో అపవిత్ర చర్యలతో జంటలుగా తీసుకున్న అనైతిక ఛాయాచిత్రాలు, లెటర్స్, మెటీరియల్స్ కాల్చివేయమని అప్పచెప్పారు. ఇవేవి మా కుటుంబం నుండి ఏ ఒక్క విషయమో ఎప్పుడు ఎవరికి బహిర్గతం కాలేదు. వారంతా క్రమముగా సేవకులుగా తయారై సేవ చేశారు. కొందరు ఇప్పటికీ చేస్తున్నారు, కొందరు గతించిపోయారు. అయితే ఇప్పటి కాల సంఘాల అనుచరుల పరిస్థితి ఎలా ఉన్నది? ప్రియ దేవుని బిడలారా, సహోదర సహోదరులారా, దేవుని ఆత్మ ద్వారా సత్యమును గ్రహించినట్లుగా మన మాటలు, వాక్యాలు, ప్రార్థనలు ఉండాలి. దేవుడు వింటున్నాడు, చూస్తున్నాడు అని దేవునికి భయపడదామా? ఆయన దండిస్తే తాళగలమా? ఈరోజే ఆత్మపరీక్ష చేసుకుని సరిచేసుకుందాం. దేవుని ఆత్మజ్ఞానమును సంపాదించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. నీ ప్రేమతో మమ్మను దృష్టించి ఆకర్షించుకున్నావు. నీ రక్షణ భాగ్యమును అనుగ్రహించి ఏర్పరచుకున్న దేవా, నీకే వందనములు తండ్రి. సమయోచితమైన నీ ఆత్మజ్ఞానముతో నడిపించండి. మా ప్రతి అవసరములో నిన్ను మా భాగముగా చేసుకునే కృప మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.